హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఒక మంచి విషయం మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, మనం మందు కొట్టుకుంటుంటాం స్ప్రే గురించి. అది హ్యాండ్ స్ప్రే, తర్వాత డ్రోను. ఇప్పుడు కొత్తగా డ్రోన్ అయితే వచ్చిందండి. ఆ రెండిట్లు లాభ నష్టాల గురించి ఈరోజైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా హ్యాండ్ స్ప్రేతో దాని లాభాలేందా మనమైతే తెలుసుకుందాం. ఇది తక్కువ ఖర్చు అండి, తక్కువ ఖర్చు. తర్వాత ప్రతి రైతు ప్రతి రైతు దగ్గర ఈ స్ప్రేయర్ అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసి సన్నకారు రైతులకైతే ఇది అనుకూలంగా అనుకూలమైన స్ప్రేయర్ అండి. తర్వాత దీని నష్టాలు మనమైతే తెలుసుకుంటే, ఎక్కువ పొలం ఉన్న వాళ్ళు, ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అలాగా ఉన్నవాళ్ళు ఈ స్ప్రేయర్ అయితే పనికిరాదండి. దీనివల్ల అంటే దీనివల్ల చాలా అంటే చాలా చాలా సమయం అయితే పట్టద్ది. ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కొట్టాలంటే చాలా సమయం అయితే పట్టద్దండి. అందుకని ఈ స్ప్రేయర్ అయితే ఐదు ఎకరాలు పది ఎకరాలు కల్లా వాళ్ళకైతే పనికిరాదు. తర్వాత వచ్చేసి ఈ స్ప్రే చేసేటప్పుడు హ్యాండ్తో ఇది గాలి ఎదురుగా వచ్చేటప్పుడు కూడా మొహం అదంతా ఒళ్ళంతా పడటం మనిషికి హానికరం హానికరంగా ఉంటుందండి. తర్వాత ఎన్నుముక్క నొప్పి, చేతుల నొప్పులు, అలాగా తర్వాత కాళ్ళ నొప్పులు, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయండి ఈ దీనివల్ల లా నష్టాలు. తర్వాత డ్రోన్ అనేది, డ్రోన్ గురించి అయితే తెలుసుకుందాం. డ్రోను ఎక్కువ ఖర్చుతో కూడిన విషయం అన్నమాట. డ్రోన్ ఇప్పుడు ప్రతి ఒక్కరూ డ్రోన్తో అయితే ప్రతి ఒక్కరైతే ఎవరో ప్రతి ఒక్కరూ మామూలుగా అంటే పది ఎకరాలు ఐదు ఎకరాలు గల వాళ్ళు అయితే డ్రోన్తో కొడుతున్నారు. తర్వాత కొరవాళ్ళందరూ ఈ పవర్ స్పేర్లు అలాగైతే దాంతో అయితే స్ప్రే చేసుకుంటున్నారు. కానీ దీన్ని మనం దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాం కదా. కాబట్టి ఇది ఎక్కువగా ఎక్కువ ఖర్చుతో కూడినది కూడిన విషయం. ప్రతి రైతు దగ్గర ఇది ఉండదండి. ప్రతి రైతు దగ్గర ఉండాలంటే అది ఒక్కోటి లక్ష, లక్ష ఇరవై అలాగైతే ఉంటుంది ఒక్కో డ్రోను. అది దాన్ని బట్టి ప్రతి రైతు కొనాలంటే చాలా ఖర్చుతో కూడిన విషయం కాబట్టి రైతు దగ్గర ఈ డ్రోన్ అనేది ఉండదండి. అదొకటి. తర్వాత దీని లాభం ఏంటంటే ప్రతి రైతు ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతు అయితే తొందరగా ఎక్కువ సమయం పట్టకుండా ఎక్కువ సమయం పట్టకుండా ఈ డ్రోన్తో తక్కువ సమయంలో ముందైతే స్ప్రే చేస్తారు. తక్కువ సమయంలో అయిపోద్ది. ఒక ఎకరా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఒక ఐదు నిమిషాలకే ఒక ఎకరా స్ప్రే చేసేస్తుంది డ్రోన్ అయితే. తర్వాత వచ్చేసి మనిషి మీద ఈ మందు ప్రభావం పడదండి. దేనికంటే గాలివాటం కింద కింద లేకుండా పై ఎత్తులో మనం డ్రోన్ ఆపరేటర్ పై ఎత్తులో ఉంటాడు. ఆ డ్రోను పోయి ఇక్కడి నుంచే ఆపరేట్ చేస్తారు అనమాట. మనం కైలో దిగాల్సిన అవసరం లేదు, దిగాల్సిన అవసరం లేదనమాట. డ్రోను ముందుగడ అంటే పైరు మొత్తం బాగా తడిసేలాగా పిచికారీ చేస్తుంది డ్రోన్ అయితే. అది ఎక్కువగా పెద్ద రైతులకైతే ఉపయోగపడుద్ది. సన్నకారు రైతులకి ఉపయోగపడాలంటే అంత రేటు పెట్టి సన్నకారు రైతులు ఎవరు స్ప్రే చేసుకోలేరు. అందుకని ఈ పవర్ స్ప్రేలు కానీ హ్యాండ్ స్ప్రేలతో ఈ సన్నకారు రైతులైతే ఇలాగైతే దీంతో అంటే మామూలుగా పవర్ స్ప్రేలతో వాళ్ళు కాలం గడిపే గడిపేస్తుంటారు. ఎక్కువ రైతులకైతే అంటే ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు కల్లా రైతులకైతే డ్రోన్ అయితే చాలా అనుకూలమైనది. ఒక అంటే ఒక ఎకరాకు వచ్చి ఒక ట్యాంకి ఒక ట్యాంకీ స్ప్రే చేస్తుందండి. ఒకటే ఒక ట్యాంకీ, అది పది లీటర్లు, పది లీటర్లతో పది పన్నెండు డ్రోన్కి ఒక్క ఎకరాకి ఐదు నిమిషాల్లో డ్రోన్ అయితే స్ప్రే చేస్తుందండి. అదండి ఈ రెండిట్ల గురించి ఈరోజు మనమైతే తెలుసుకుందాం. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, ఏది మేలా, ఇది సన్నకారు రైతులకి ఇట్టా పది ఎకరాలు ఇరవై ఎకరాల రైతుకి డ్రోన్ మేలా, లేకపోతే పవర్ స్ప్రే మేలా, హ్యాండ్ స్ప్రే మేలా? మీరు వీడియో చూసి ఒక కామెంట్ అయితే చేయండి, ఏది మేలా. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. జై జవాన్, జై కిసాన్.